నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా యు.కొత్తపల్లి మండలం శ్రీరాంపురం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం జరిగింది. ప్రధాన ఉపాధ్యాయులు రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ స్కూలుకు దీటుగా ప్రతి నెలలో ఇలాంటి ఆత్మీయ సమావేశం నిర్వహించి విద్యార్థుల విధి విధానాల కోసం అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన ఉందని సూచించారు. పిల్లల పట్ల ప్రతిరోజు ప్రోగ్రెస్ కార్డుపై ఉపాధ్యాయులు ఇచ్చే హోం మార్కులను పరిశీలించవలసినటువంటి బాధ్యత మీపైన ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తోటి ఉపాధ్యాయులు, school chairman Manumala Yesubabu, Nagalakshmi, vice school chairman Srinu, Anitha, గ్రామ సర్పంచ్ రావి రమేష్, పంచాయతీ కార్యదర్శి సోమేశ్వరరావు, జనసేన యువ నాయకుడు పీర్ల శివాజీ, టీడీపీ నాయకుడు నాగల్ల రాజు పాల్గొన్నారు.
ఇలా రా. ఈడ పర్లేదులే. చూసా, టేక్ ఎలా ఉందో సేమ్ ఇలాగే పెట్టుకుని ఇది ప్లేస్ అంతే. మొత్తం అందరు పడుతున్నారు కదా, ఓకేనా? లైట్గా అలా పెట్టుకో, ఇది ప్లేస్.
మరి ఈరోజు ఉద్దేశంతో మన టీడీపీ నుంచి మన ఎస్ఎస్ఎన్ వరంగల్ కూడా క్రమశిక్షణగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం ఒక రూపాయి ఖర్చు లేకుండా ప్రతిదీ కూడా పిల్లలు చదువుకునే అవకాశం ఇచ్చి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. కాబట్టి పిల్లలందరూ కూడా బాగా చదువుకుని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సర్పంచ్ గారికి
వస్తుంది. తల్లి మాట వినేటువంటి కుటుంబం సమాజంలో చాలా పైకి వచ్చింది. ఒకసారి మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, పురాణాల్లో కానీ మన ఇతిహాసాల్లో కానీ దేవుని దగ్గర గుర్తు రావాలంటే తల్లి మాట విని తండ్రి మాట విని ఋషులు అయ్యారు, యోగీశ్వరులు అయ్యారు. ఛత్రపతి శివాజీ 5 రంగాల మనిషి. నేను వెళ్ళాను ఆయన మహారాష్ట్ర, ఆయన కోట కూడా వెళ్ళిపోవడం జరిగింది. మరి తల్లి ఆయనకి మహాభారతం క్యారెక్టర్స్, రోజుకో క్యారెక్టర్ చెప్పింది ఛత్రపతి శివాజీ. మరి ఔరంగజేబు గడగడలాడించినటువంటి హిందూ రాజు ఛత్రపతి శివాజీ, ఆయన కొడుకు సంభాజీ. వీళ్ళందరూ కూడా చిన్నప్పుడు తల్లి మాట విని పెరిగినటువంటి వారు. అందువల్ల తల్లికి వందనం అని చెప్పేసి అందువల్ల ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఇవాళ తల్లికి పాదాలకి మా చైర్ లేకపోతే అబ్బాయి చైర్ తీసుకోండి, చైర్ విశాఖ కూర్చోండి, చైర్ తీసుకోండి. మరి తల్లికి పాదాలు ఈ కార్యక్రమం
మిమ్మల్ని దండం పెట్టుకున్నారా? పూలు వేసారు కానీ ఒకసారి వంగని దండం పెట్టుకోండి. ఇలా చూడండి, దండం పెట్టుకోండి. ఏదో ఫోటో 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 పోజ్ ఇచ్చారు. దండం పెట్టుకోండి ఒకసారి బాగా.
పర్లేదు మేడం
ఒకసారి వంగ వంగ.
పువ్వులు వేస్తా ఉండండి, అలా స్లోగా వదలండి, పువ్వులు వదలండి, పువ్వులు వదలండి.
మీరు నిలబడండి సార్, మీరు నిలబడండి, మీరు నిలబడండి. నువ్వు నిలబడమ్మా, నువ్వు నిలబడు, నువ్వు నిలబడు. పురంధేశ్వరి నువ్వు వంగు. ఒకసారి అన్నీ తీయండి సార్ ఫోటో.
దీనికి మంచి ప్రత్యేకత ఉంది. ఈ గురు పౌర్ణమికి గురువుల్ని ఉపాధ్యాయుల్ని కూడా ఈరోజు పూజించి వారిని సత్కరించి వారి నుంచి విద్యార్థులందరూ కూడా ఆశీస్సులు తీసుకుంటారు. దీనికి అంత ప్రత్యేకత ఉంది కాబట్టి మరొకసారి టీచర్లందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తల్లికి వందనం. గత ప్రభుత్వం ఒకరు ఇద్దరు అని చెప్పి ఎటు కూడా పూర్తిగా క్లారిటీ లేకుండా అమ్మఒడి అని చెప్పి జనాలు మభ్యపెట్టింది వైసీపీ ప్రభుత్వం. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది మేరకు మన శ్రీరాంపురం గ్రామంలో కూడా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని చెప్పి ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క కారణం ఏంటంటే పిల్లలు చదువుకునే విధానాన్ని ఇక్కడ స్కూల్లో ఏం జరిగినా సరే టీచర్స్కి పేరెంట్స్ మధ్య కూడా కొన్ని కొన్ని చర్చించుకునే అవకాశం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం మన పిఠాపురం ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్ణయించారు. అదేవిధంగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అలాగే ఈ పిల్లలందరూ కూడా మీరందరూ కూడా మంచి మంచి కిట్లు అయ్యి మొన్న ఇచ్చారా కిట్లు మీ అందరికీ? బుక్స్ బ్యాగ్స్ అన్ని ఇచ్చారండి. ఆ కిట్లు మంచి కూడా క్వాలిటీ, మంచి క్వాలిటీ కిట్లు కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇక మీరు చేయవలసింది ఏంటంటే బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు సంపాదించాలి. మీకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అరవిందో కంపెనీలు అయ్యి వచ్చి ఉన్నాయి. మీరు బాగా చదవడం ఉంటే చదివితే మీకు దాంట్లో కూడా.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం లోవా తుని మండలం శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.